యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో పోలీసుల అమరవీరుల దినోత్సవ కార్యక్రమంలో భాగంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదానంలో యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు.
రైట్.
వేసుకున్నా
కరెక్టే. ఫ్లాస్క్ ఏది? చిన్న సైడ్కి
ఒకటేసరి అందరికి.
అబ్బాయి మన క్లోజ్.
ఒక్క నిమిషం. Double nine six.
ఇది అండి, తర్వాత నేను తీసుకుంటాను. పేరు కాడ అట్లా అంటే.
ఉపేంద్ర రాష్ట్రవా పేరు మిస్ అయితే మన ఆడ లెక్క మన లెక్క.
ఈరోజు చౌటుప్పల్ పట్టణంలో చౌటుప్పల్ పోలీసు ఆధ్వర్యంలో పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో పోలీస్ పర్సన్ మా పోలీస్ సిబ్బంది, అదేవిధంగా ప్రజలు, యూత్ స్వచ్ఛందంగా వారి యొక్క రక్తదానాన్ని ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. ఇది చనిపోయిన పోలీస్ అమరవీరుల యొక్క ఆర్థిక ఆత్మకు శాంతి చేకూరాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క చౌటుప్పల్ ఏసీపీ సార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
Okay sir.
ఇలాంటి ఇలాంటి రక్తదానాన్ని ఏ ఏర్పాటు చేయడం దేని గురించి అంటే యువతలో ఒక ప్రోత్సాహాన్ని, అదేవిధంగా రోడ్లపైన ఏది జరిగే రోడ్డు ప్రమాదాలకు రక్తం ఉప ఏది రక్తం లేక చాలామంది చనిపోవడం జరుగుతుంది. అట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా యూత్ను ప్రత్యేకంగా పోలీసు శాఖ తరఫున కోరడం జరుగుతుంది.